హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ షిరిడి సాయిబాబా విగ్రహం వచ్చేసి banaganapalli నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే మనకి banaganapalli నుంచి యాగంటికి వెళ్లే రహదారికి అయితే ఈ సాయిబాబా విగ్రహం అయితే మనకి కనిపిస్తుంది అన్నమాట. ఈ సాయిబాబాను చూడడానికి ప్రతి గురువారం మాత్రమే భక్తులతో వేల సంఖ్యలతో వస్తుంటారు ఫ్రెండ్స్. సో నేను వచ్చేసి ఫ్రైడే అయితే వెళ్ళడం జరిగింది. సో ఈ రోజు అయితే భక్తుల రద్దీకి అయితే ఎవరు లేరు. ఈ సాయిబాబా విగ్రహం వచ్చేసి 124 అడుగులైతే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ స్తూప దర్శనము యొక్క ఫలితం కూడా రాసితే ఉంచారు. సో అది వచ్చేసి సద్గురు సాయిని దర్శించుకొని సాయి కోటి మహాస్తూపము చుట్టూ ఒక ప్రదక్షిణ చేసినచో అజ్ఞానపు సందేహాలను అంతరించి చేయును, సాయి శాంతి సౌకర్యాలతో కుటుంబ జీవనం ఇచ్చును అని రాసితో ఉంచారు ఫ్రెండ్స్. 124 అడుగులు ఉన్న ఈ సద్గురు సాయిబాబాను చూడడానికి ప్రతి గురువారం రోజు మాత్రమే వేల సంఖ్యలో వస్తూ ఉంటారని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఈ సాయిబాబా విగ్రహం ముందు స్వామివారి పాలరాతి పాదుకలైతే ఇక్కడ పెట్టయితే ఉంచారు. సో అలాగే చాలా మంది భక్తులైతే ఆ పాదుకలకు పూలు పండ్లు కూడా ఇక్కడ పెడుతున్నారు స్వామివారికి. ఈ సాయిబాబా విగ్రహం పైన ఉన్న ఆ ఫ్లోర్ వెళ్ళడానికి కూడా మనకి స్టెప్స్ అయితే వేసించారు. సో ప్రజెంట్ వచ్చేసి ఆ మెట్ల మార్గానికి అయితే గేటు క్లోజ్ చేసి ఉంచారు. అందుకే నేను పైకి అయితే వెళ్ళలేకపోయాను. మీరు రవ్వలకొండకు మీ ఓన్ వెహికల్లో వచ్చినప్పుడు ఈ సాయిబాబా విగ్రహాన్ని అయితే మీరు విజిట్ అయితే చేయండి. అలాగే కొంచెం అయితే స్పెండ్ చేయండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. రవ్వలకొండ పుణ్యక్షేత్రం నుంచి ఈ saibaba temple కి మనకి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching.